ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన పార్టీకి సంబంధించిన పదవి బాధ్యత అనేటి ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు, అది జరగదు, ఒప్పుకోము, చూస్తూ ఊరుకోము, మీరు రాజ్యాంగాన్ని అతిక్రమించి మీరు ముందుకెళితే ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మీరు చాలామంది అంటున్నారు తిరిగి మేము అధికారంలోకి వచ్చే ఏం చేస్తామని, అది జరగదు, మీరు అధికారంలోకి రారు, అలాంటి ఆశలేం పెట్టుకోగాకండి. నేను మిమ్మల్ని రాజకీయంగా అధికారంలోకి రావడానికి శాశ్వతంగా చేయడం కోసం ఎలాంటి ఎత్తుగడలైనా వేస్తాననేటువంటి మాట అనడం జరిగింది. వాస్తవంగా రాజకీయాల్లో ఎత్తుగడలు అనేటివి ప్రతి పార్టీ కూడా వేయడమో చేయడమో చేస్తూ ఉంటుంది. కానీ అవి సక్సెస్ అయినప్పుడు మాత్రం వాటిని ఎత్తుగడలుగా చూపించేటువంటి ఒక ప్రయత్నంగా చూస్తారు. ఫెయిల్ అయితే మాత్రం వాటి గురించి ఎవరు మాట్లాడరు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఆ రోజు ప్రశ్నించడానికి పార్టీ పెడుతున్నారని చెప్పినా, ఆ విధంగా జనాల దగ్గరకు వచ్చినా, ఈ కాలంలో ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న సమావేశంలో మాట్లాడిన మాటలు పట్టిన తర్వాత ఈ పార్టీ పెట్టింది ఖచ్చితంగా తెలుగుదేశం కోసం, ఈ పార్టీని పెట్టించింది చంద్రబాబు నాయుడు గారని చెప్పకనే చెప్పిండు పవన్ కళ్యాణ్ గారు. అయినా ఏం వ్యూహాలు సార్? తెలంగాణలో ఒక సామెత ఉంది, లొట్ట పీసు పంచాయతీ అంటుంటారు. ఎక్కువగా తీన్మార్ మల్లన్న, కేటీఆర్ గారు వాడుతుంటారు. అంటే అది బూతు కూడా కాదు. లొట్ట పీసు అంటే అర్థం ఏంటంటే నిజంగా అన్నటువంటిది చాలా వీక్గా ఉండేటువంటి అంశం అన్నమాట. ఏం వ్యూహం ఉంది పవన్ కళ్యాణ్ది? ఇప్పుడు 2014లో నువ్వు పోటీ చేయకుండానే వాళ్ళు గెలిపించడానికి ఒక ప్రయత్నం చేసినావు. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసి అప్పుడప్పుడే మొదటి ఎన్నికలు ఎదుర్కొంటున్న సందర్భంలో కూడా 70 సీట్లు వచ్చినాయి. ఏపీ తెలంగాణ రెండు కలిపి ఇక్కడ 67, తెలంగాణలో 3 సీట్లు వచ్చినాయి. ఎంపీలు ఇక్కడ 8 వచ్చినాయి. అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న గెలిచిండు, 9 స్థానాలు వచ్చినాయి. తర్వాత 2019లో పవన్ కళ్యాణ్ అన్నట్టే ఒక ఎత్తుగడ వ్యూహం చేసిండు. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పైకేమో తిట్టినట్టు నటించి తర్వాత ఓట్లు చీల్చాలి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు ప్రతిపక్షంకు పోకూడదనేటువంటి ఉద్దేశంతో ఒంటరిగా పోటీ చేసిండు. సరే, ఆ మాయావతిని ఎవరినో కలుపుకున్నట్టున్నాడు. ఏమైంది అప్పుడు? విఫలమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే 151 సీట్లతో అఖండమైనటువంటి విజయం సాధించిండు కదా. ఒంటరిగా ఫ్యాన్ గుర్తుపై 175 నియోజకవర్గాలు పోటీ చేస్తే మీరు 2 సార్లు పోటీ చేసి ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయినారు. మీ పార్టీ తరఫున ఒక ఆయన గెలిచిండు. ఏం ఎత్తుగడ అది? లొట్ట పీసా ఎత్తుగడ, ఏమనుకోవాలి దాన్ని? తర్వాత 2024లో కలిసిండ్రు.
బ్రహ్మాండంగా గెలిచిండ్రు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిండు, అయినా 40% ఓట్లు వచ్చినాయి. అంటే రాజకీయాల్లో గెలిచినప్పుడు ఎత్తుగడలు, గెలవనప్పుడు లొట్ట పీసు అనుకోవాల్సిందే తప్పక ఎక్కడ ఎత్తుగడలు ఉండవు, ఏమీ లేవు. సరే, ఎవరంతటో వాళ్ళు అనుకున్నా ఎవరికి అభ్యంతరం లేదు. కానీ వాస్తవంగా పవన్ కళ్యాణ్ ఈ మొత్తం సినారియోలో పార్టీ పెట్టిన తర్వాత చూస్తే ఆయన ఎత్తుగడలు అని చెప్పుకుండేదాని బదులు నన్ను అడిగితే అంత అబద్ధము, నిందలు తప్పక ఎక్కడ ఎత్తుగడలు లేవు, బండాలు లేవు. సరే, సక్సెస్ అయినప్పుడు ఎత్తుగడలు చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి. చూసినాం, చాలా చూసినాం. ఒకపారి కలుచ్చి ఎంత బలమో ఇంకోపారి కలిసి పార్టీలు పోటీ చేయడం అంత బలహీనత కూడా రాజకీయంగా అనేది మనకు ఎన్నో సంఘటనలు చూసినాం. సరేలే, కాలం నిర్ణయిస్తుందిలేండి ఈ మాటలన్నీ ఎందుకు. అయినా ఎక్కడ ఉంది చెప్పు? పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ జీవితం అంతా కూడా అబద్ధాలు, నిందలు తప్పక ఏడ ఎత్తుగడలు ఉన్నాయి? చిన్న ఎగ్జాంపుల్ చూడండి. నిన్న సమావేశంలో ఏం మాట్లాడిండు? మేము రాజకీయాలు చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చినాం, ఎవరిలాగనో అంటే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశిస్తూ వాళ్ళ తండ్రులు సీఎంలాగా మాకు సీఎంలు ఎవరు కాలేదు, మా తండ్రులు వాళ్ళ బాబాయిలాగా మా బాబాయిలు ఎవరు లేరు, అయినా ఏముందిలే వాళ్ళ బాబాయిని గొడ్డలతో నరికేసిండ్రు కదా అనేటువంటి ప్రస్తావన తెచ్చిండు. ఇది ఎంత అబద్ధం! ఈ మధ్యనే సిబిఐ కోర్టు చెప్పింది, ఎవరైతే వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత కూడా హైకోర్టును ఆశ్రయించింది, జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతమ్మ గారిని విచారించండి అని. కానీ కోర్టు క్లియర్గా చెప్పింది, ఈ కేసులో వాళ్ళు విచారించాల్సిన అవసరం లేదు అని. అంటే వాళ్ళు విచారించాల్సిన అవసరమే లేదన్నప్పుడు వాళ్ళు నరకడం కానీ వాళ్ళు నిందితులకు కానీ పరిగణించి మనం ఎలా మాట్లాడగలుగుతాం? ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తివి కోర్టు చెప్పినా కూడా ఆ కేసుతో వాళ్ళ సంబంధం లేదని మీరు ఎట్ట మాట్లాడుతుండ్రు బాబాయిని చంపినారని? ఇది నిందలు కాదా? ఇది నిందలా కాదా? ఇంకా ఎన్నికలకు ముందు ఎందెందో మాట్లాడినారు అధికారం కోసమై. ముగ్గురు కలిసిండ్రు, కలిసినా కూడా గెలుచుమో లేదని అనేటువంటి ఒక అపనమ్మకంతో రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి మాట్లాడినారు. 30,000 మంది మహిళలు, అమ్మాయిలు మిస్ అయిపోయినారన్నారు. కానీ మీరు అధికారం లేక ఇచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఎక్కడే కానీ ఆ 30,000 మందికి సంబంధించిన లెక్కలు కానీ ఆధారాలు కానీ చూపిస్తుండ్రా, సాక్ష్యాలు కానీ ఏం లేదు. అది లొట్టపీసు పంచాయతీ. ఆ తర్వాత రాష్ట్ర అప్పుల గురించి ఏందేందో మాట్లాడిండ్రు, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, సూడాన్ ఇలా పేద దేశాల పేర్లన్నీ చెప్పిండ్రు. కానీ మీరు అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తున్నారు స్వామి? జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో చెప్పినని చేసినా కూడా 3,30,000 కోట్ల అప్పులు తెచ్చే 18 నెలల కాలంలోనే 2,62,000 కోట్ల అప్పులు చేసిండ్రే. ఇది అబద్ధం కదా?
ఇంకా శాంతి భద్రతల గురించి ఇంకా బ్రహ్మాండంగా మాట్లాడిండ్రు, అది జరిగిపోతుంది ఇది జరిగిపోతుంది అని. అవినీతి గురించి మాట్లాడిండ్రు. కానీ గతంలో అవినీతి గురించి గుండెల మీద చేసుకుంటే సాక్షాత్తు ఈరోజు కూటమి కొంతపడుతున్న మీడియానే ఇప్పుడు ఈ విధంగా ఈ కూటమిలో జరుగుతున్నటువంటి అవినీతి అప్పుడు జరిగిందని ఎవరు కూడా సాహసించి చెప్పలేకపోతున్నారు. కారణం ఏంటంటే అంతా కూడా ట్రాన్స్పరెంట్గా ఎక్కడ కూడా కార్యకర్తల ప్రమేయం లేకుండా జరిగింది. కానీ ఈరోజు ప్రతిదీ కూడా రాజకీయ ప్రమేయం ఎక్కువైపోయి, మితిమీరిన జోక్యం ఎక్కువైపోయి ఇసుక, మద్యం ఎన్ని అవసరం లేదు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వం అవినీతిదే కాదా అనడానికి రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా ప్రభుత్వ లెక్కల్లో ఎక్సైజ్ శాఖ వాళ్ళ లెక్కల ప్రకారం ఈ రాష్ట్రంలో అధికారికంగా బెల్ట్ షాపులు పర్మిషన్ లేదనేటువంటి మాట అంటున్నారు. మరి 1,00,000 బెల్ట్ షాపులు ఎట్ట నడుస్తుండయి? ఇదేదో మనం అంటున్నటువంటి మాట కాదు. పోండి, మీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎంతోమంది ఈ ప్రస్తావన తెచ్చిండ్రు ఈ జాలు అవినీతి చేయడానికి. 1,00,000 బెల్ట్ షాపులు చట్టాన్ని అతిక్రమించి పర్మిషన్ లేనటువంటి నడుస్తున్నాయంటే ఈ రాష్ట్రంలో ఎవరు నడుపుతుండ్రు అంటే ఇది అవినీతి కదా. గతంలో ఏ ప్రభుత్వం లేదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు గతంలో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఫస్ట్ టైం ఇంత అవినీతికి పాల్పడుతున్నటువంటి ప్రభుత్వం. దీనికి రకరకాల కారణాలు ఉండి ఉండొచ్చు. ముగ్గురం కలిసినాం కదా, నేను కాదు నేను కాదు తప్పించుకునేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారో ఏదో మనకైతే తెలియదు. ఎక్కడండి మీరు చెప్పేటువంటిది ఎత్తుగడలు, అబద్ధాలు ఆడడం, నిందలు వేయడమేనా ఎత్తుగడలు? సరే మీరు కలవండి, కలిసిన ప్రతిసారి మీరు గెలుస్తామంటే అది మీ యొక్క రాజకీయ జ్ఞానానికే వదిలేసేటువంటి ఒక సమాధానంగా చెప్పచ్చు. దయచేసి మనం ఏమంటామంటే, మనం ఏదన్నా ఒక మాట్లాడితే అది ఒక ఎత్తుగడ వ్యూహంగా భావించేది, ఏరే వాళ్ళు ఏదన్నా మాట్లాడితే మాత్రం అది సమాజానికి హానికరం. ఈరోజు ఏదేదో మాట్లాడుతుండ్రు, గంజాయి బ్యాచ్ అంటుండ్రు, ఆ బ్యాచ్ ఎక్కడ స్వామి గంజాయి బ్యాచ్ గతంలో చూసినామా? ఈరోజు మీ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత ప్రతిరోజు ఏదో ఒక మూల గంజాయి పట్టుబడుతుంది, గంజాయికి సంబంధించిన కేసులు నమోదవుతున్నాయి. గతంలో ఉన్నాయా? లేవే. ఇవన్నీ చూసుకొని మాట్లాడాలి కదా. పరిపాలనలో జరుగుతున్నటువంటి నమోదవుతున్న కేసులు, వాటి గణాంకాలు అవన్నీ చూసుకొని మాట్లాడితే కొంచెం నమ్మేదానికి అవకాశం ఉంటుంది. అది లేకుండా జనరలైజ్డ్, పవన్ కళ్యాణ్కి బాగా అలవాటైపోయింది జనరల్గా మాట్లాడడం. ఎక్కడొకటి చెప్పు, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదో గంజాయి బ్యాచ్కి లీడర్ అని చెప్పు అంటే చెప్పడం అంటే నోటి మాట వరకు చెప్పొచ్చు, కావాలి కదా సాక్ష్యం కావాలి కదా. Evidence is the most important.
అది లేకుండా మనం ఏది పడితే అది మాట్లాడతామంటే సరే మీరు మాట్లాడుకోండి, అది కూడా దగ్గరకు వచ్చింది కదా. పవన్ కళ్యాణ్ ఏమంటాడు, నా చివరి అస్త్రం నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జరగదంటున్నాడు. అయినా రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చే ప్రాణాలు తీయడం కోసమా లేదా ప్రాణం తీసుకోవడం కోసమా? అంత అవసరం ఉందంటవా? అంత అవసరం ఉందే? లేదు ఖచ్చితంగా. ఎందుకంటే ఎలక్షన్స్ అనేటివి ప్రజల చేతుల్లో ఉండే ప్రజల యొక్క అభిప్రాయాలకు అనుకూలంగా జరిగేటివి. ఒక పారి వాళ్ళు ఒకరిని నమ్ముతారు, ఇంకొకరిని ఇంకొక పారి నమ్ముతారు. దానికే అది ఏదో పెద్ద సినిమాటిక్గా అది సినిమాల్లో చెప్పడానికి ఉపయోగపడతాయి. ప్రజా జీవితంలో అది కరెక్ట్ కాదు, అది మంచిది కూడా కాదు. అంత అట్లా రెచ్చగొట్టడం ఎవడికి కావాలి? ప్రాణం పోయే ప్రాణాలు తీసుకునేటువంటి రాజకీయం ఎవడికి కావాలి? ఎవడు కోరుకోడు అది. అంటే పవన్ కళ్యాణ్ కాబట్టి అట్లే మాట్లాడుతున్నాడు. మరి ఇది ఇంకా దీనికి విరుగుడుగా ఇటువైపు నుంచి వీళ్ళు మాట్లాడచ్చు, దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. ప్రజలు స్పష్టంగా గమనించాలి ఎవడేంది. మనము సరే గత ప్రభుత్వం కంటే బాగా చేస్తారని నమ్మినాం, కానీ ఏం చేస్తున్నారు ఇది స్పష్టంగా గమనించాలి. ఇది గమనించుకుంటా పోతే ఎవరు అసాంఘిక శక్తులుగా మారబోతున్నారా, ఎవరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారు అనేది మన కళ్ళకు స్పష్టంగా కనపడేటువంటి అవకాశం ఉంది.